ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. నీ చేతి పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించును. సహోదరి సహోదరులారా, మనల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరిచే దేవుడు మన ప్రభువు. దరిద్రతలో మనము ఉండాలి అని ప్రభువు కోరుకోడు. కానీ తండ్రి ఎలా అయితే తన బిడ్డలు ఆశీర్వదింపబడాలి అని ఆశపడుతూ ఉంటారో, మన పరలోకపు తండ్రి కూడా అంతే. మనము ఆశీర్వదింపబడాలి అని, అభివృద్ధి చెందాలి అని ప్రభువు కోరుకుంటూ ఉంటాడు. మనము అభివృద్ధి చెందడానికి మన వంతు కృషి మనం చేయాలి. కష్టపడి పని చేయాలి. ఏ పని ప్రారంభించాలి అని అనుకున్నప్పటికీ ముందు ప్రార్థించి పనిని మొదలు పెట్టాలి. ప్రభు యొక్క సహాయం కోసము, నడిపింపు కోసము ప్రార్థించాలి. నేను ఎంతో జ్ఞానవంతుడను, నాకు ఎంతో ప్రతిభ ఉంది, ప్రభు యొక్క సహాయం అవసరం లేదు అని ఎప్పుడు అనుకోకూడదు. మనకు ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత కష్టపడినా ప్రభు యొక్క కృప లేకపోతే అదంతా వ్యర్థమే. ఎంతో మంది ఈ లోకంలో కష్టపడుతూ ఉన్నప్పటికీ ప్రతిఫలం లేని జీవితాలను జీవిస్తూ ఉన్నారు. మనం చేయాల్సింది మనం చేసినప్పుడు మనం చేయలేనిది ప్రభు జరిగిస్తాడు. మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు, అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఆశీర్వదించి అభివృద్ధి పరిచే గొప్ప దేవుడవు ప్రభువా. మేము ఏ పని చేయాలని అనుకున్నా ముందు మీ సన్నిధిలో ప్రార్థించి మొదలు పెట్టేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మీరే మాకు సహాయం చేయండి తండ్రి. తగిన జ్ఞానాన్ని, వనరులను మీరే మాకు అనుగ్రహించండి ప్రభువా. మేమెంత ప్రయాసపడినా మీరు ఆశీర్వదిస్తేనే మేము ఆశీర్వదింపబడతాము తండ్రి. మీరే మా చేతి పనులన్నిటిలో తోడుగా ఉండి మమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.